దేవుడు ఏం చెప్పాడో అది పొందుకున్నంత వరకు వదలబాక. నెల అవుతుందా, పది నెలలు అవుతుందా అనవసరం. ఒక రోజులో ముగిస్తానా, పది రోజులు ముగిస్తానా అనవసరం. ఓపిక కలిగి ఉండాలి. నేను ఒకదానికి ప్రార్థన చేశాను అప్పుల్లో ఉన్నప్పుడు. ఏకదాటికి మూడు నెలలు ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నా ఇంకా ప్రాబ్లం పెరిగిపోతుంది, ఇంకా ప్రాబ్లం. అప్పులో ఫోన్ చేస్తున్నారు. మళ్ళా ప్రార్థన చేశాను, మళ్ళా ప్రార్థన చేశాను. అట్లా మూడు నెలలు ప్రార్థన చేశాను. చేసి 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 ఒకరోజు దేవుని ఆత్మ ఆవరించి ద్వితీయోపదేశ కాండం నుండి ఒక మాట చదువుతున్నప్పుడు నా అంతరంగంలో ఆ వెలుగు వచ్చింది. లేచి వెళ్ళు అని. ఏం డబ్బులు ఏమీ లేదు, లక్షల అప్పులు ఉన్నాయి, ఏమి లేదు. ఆ వచనం పట్టుకుని బయలుదేరి వచ్చేసి ఐదు నెలలు మొత్తం కట్టేశాను. సోదరుడ సహోదరి, జవాబు వచ్చేంత వరకు ఓపిక కావాలా? ఏడు రోజులు ప్రార్థన చేశాను, ఎనిమిదో రోజు దేవుళ్ళే దయ్యంలో లేచాను. ఓ అట్లా వెళ్ళిపోయాక ఇక్కడ ఏడు ఎనిమిది కాదు, వచ్చేంత వరకు ఓపిక కలిగి ఉండాలి. ఏమైనా సరే ముగించుకొని వచ్చేస్తాను. దేవుని బిడ్డ, ఈ దేవుడు వన్ హండ్రెడ్ పర్సెంట్ జవాబిచ్చే దేవుడు. జరగదు అనే మాట లేదు. నీకు ఆ ధైర్యం ఉందా? పోరాడే పటుత్వం ఉందా? ఉంటే పొందుకుంటాం, లేకపోతే లేదు.